Hi hello welcome to my channel అండి. ఎల్లుల్లిపాయలు నేను మూడు రోజుల నుండి ట్రై చేస్తున్నాను, ఒలాల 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 అనేసి. ఒకటి ఒకటి ఏం ఒలుస్తాంలే అన్నీ ఒకటేసారి ఒలిచేద్దాం అనేసి తీసుకొని వచ్చాను డాబా పైకి. ఎందుకంటే సాయంత్రం అవుతుంది, బేబేగా ఒలిచేద్దాం అనేసి డాబా పైకి తీసుకొని వచ్చాను. ఒలాలన్నా ఇప్పుడు టైం సరిపోదు. చూడండి ఎన్ని ఉన్నాయి పాయలు, ఇన్ని పాయలు ఎలాగ ఒలుస్తాము, ఒలలేం కదా. అందుకనేసి సింపుల్గా చూపించేస్తున్నాను నేను మీకు. మొత్తం ఇలా ఉండేటి వల్ల మనము ముందుగా ఇలాగ అనేయాలి. మధ్యాహ్నం వైజాగ్ కూడా ఒకసారి చూపించు. చూడండి మా సిటీ చూడండి మొత్తానికి. నేను చాలాసార్లు చూపించాను, మళ్ళీ ఒకసారి చూడండి. ఆ లోపు ఈ పాయలన్నీ నేను చేత్తోను నలిపేస్తాను ఇలాగా. రాకపోతే बात कैसे चढ़ते परवाह नहीं मुमिना, वैसा रोज चलने वाले को क्या भी नहीं।
हाँ।
ढाबे को हाथ बोलते से बच्चों को भी क्या करूँ, देखते तुमको जरा अच्छा खाना नहीं है नहीं ये भी फोड़े नहीं अब तक सामने ले निकाल मुबिना, ये निकाल सामने हंदले हाथ ऐसा कर देंगे दो जने के भी रख ले निकालती है
क्या मम्मी? हम्म।
నికాలియే.
हाँ, निकाली।
చూడండి మనం పాయలు అనేటివి ఇలా తీసిన తర్వాత ఎక్కడైనా జాయింట్లు ఉన్నా కానీ సరే కొద్దిగా విడిదీయాలి. ఎందుకంటారా, విడిదిస్తే సులువుగా ఉంటుంది అనమాట. పాయలు బాగా ఆరిపోయి ఉన్నాయండి, అంటే పచ్చిపాయలు కాదని చెప్తున్నాను. ఒకటి రెండు అయితే నేను ఇంట్లోనే ఒలుస్తూ అలాగా కూర్చుండేదాన్ని టీవీ చూసుకుంటూ. కాకపోతే మరి ఎక్కువ కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు స్టాక్ ఉండాలి నాకు. ఏ కాయగూర వండినా కానీ సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిది చేయలేను. అందుకనేసి డాబా పైకి వచ్చేసాను అనమాట. కొద్దిగా బాగుంటుంది, వాతావరణం కూడా చల్లగా ఉంది, బాగుంది అనేసి. చూస్తున్నారా, మనం ఇలాగ పగలగొట్టిన తర్వాత దీనిలను నేను చెరుగుతున్నాను అనమాట ఇలాగేసి. हवा चला जाता है, निकाल तो निकालती है।
हाँ, इधर का है, इधर का है तुम्हें। हाँ, निकाल दो।
<laughs> उल्टा पचना है ये।
आओ देखो, इस ये तरफ बैठना था, मैं
हाँ।
बैठूं सब उधर चला गया देखो।
हाँ।
నేను అటు పక్క పెట్టుకొని తిరుగుతూ ఉన్నానండి, మొత్తం రివర్స్ వచ్చేస్తుంది అది, అందుకనేసి మళ్ళీ తిరిగాను అనమాట. అటు కూర్చున్నదని ఇటు వచ్చాను. గాలి ఎటు ఉంటే అలా అలాగే కదా పోతుంది, పొట్టు కదా ఇది, లైట్ గాలి ఉన్నా కానీ సరే సరిపో సరిపోతుంది, వెళ్ళిపోతుంది అనమాట పొట్టు గాలికి. అంటే కొద్దిగా బాగా క్లారిటీగా ఉంటుంది అనేసి నేను డాబా పైకి వచ్చాను. ये बार फिर घुमाता एक बार देखिए, बात करके
हाँ। नहीं अरे
एक बार ये निकाल थंबनेल,
क्या है?
थंबनेल एक बार ये भी निकाल।
फोटो।
हम्म आदमी को भी मुझे भी लहसुन को भी पैसा काटना, एक ही नहीं काटना
<laughs> हाँ।
लेने में। आज बैंगन साला कैसा नहीं चुप होकर परसों काटूं बोलूं देखो आज अपलोड करे सो ऐसा बोले तो वैसा मैं काट दूँ वो एक हाथ से पका लेती, डब्बे हला लेती, फोन भी नहीं हफ्ती क्या बोला तुम कहाँ रे कवर खुंगल डाले रे हौले इसमें तेल है रे।
हम्म। हाँ।
చూడండి, దీంట్లో మనము సులువుగా మనకు పొట్టు రావాలంటే లేదంటే కనుక చాలా కష్టపడాలి కదా ఎల్లుల్లిపాయలు వల్లాలంటే కనుక, అందుకనేసే నేను కష్టం లేకుండా సింపుల్ ప్రాసెస్గా చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిపైన మనం బాగా ఆయిల్ అనేది కొద్దిగా అప్లై చేయాలి, ఎక్కువ లేకుండా. చూస్తున్నారు కదా, డ్రాప్ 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 అయిపోయిన ప్యాకెట్ తీసుకుని వచ్చి చేస్తున్నాను అనమాట. అంటే అడుగున కొద్దిగా ఉంటుంది కదా అది చాలు అని ఇలాగ ఒకసారి కలపాలన్నమాట. పాయల కల్లా మొత్తం ఆయిల్ అవ్వాలి. ఇంకా సింపుల్ ప్రాసెస్ అంటే కనుక మనము ఎండలో కొద్దిసేపు వదిలేయాలి అనమాట. ఇలాగ ఆయిల్ రాసేసి కొద్దిగా వదిలేయాల. అంటే ఇంకా నాకు ఇక్కడ ఎండ ఎండ లేదు, నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరమే, అందుకనేసి చూద్దాము ఇలా కూడా అవుతుంది కదా అనేసి వచ్చాను అనమాట డాబా పైకి. వేసాం కదా ఆయిల్, చూడండి ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది లైట్గా, ఎక్కువ లేకుండా లైట్గా వేసాను. ఇప్పుడు దీనిపైన నేను పిండి వేస్తున్నాను. పిండి అంటే మనం ఏ పిండి అయినా కానీ సరే వాడచ్చు, ఏ పిండి అయినా సరే. పిండి అంటే ఇంకా మనం ఆ పిండి ఈ పిండి పేరైతే ఏం లేదండి, ఏ పిండి అయినా సరే వేయచ్చు. తోడతారు క్యాబీ.
बीच में तेरा बच्चा भी बता एक बार, क्या जाने का है, घंटा क्या जाता है क्या?
హ్మ్.
और हाय बोलो, हाँ कैसा बोलना, अस्सलाम वालेकुम बोलो,
अस्सलाम वालेकुम।
<chuckles>
अस्सलाम वालेकुम।
हाँ वो हाथ बोलो।
अस्सलाम वालेकुम।
<chuckles>
ఇప్పుడు మనము ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా మనము పిండి వేసాము. పిండి వేసిన తర్వాత కొద్దిగా ఎండ ఉండింటే కనుక ఇలాగ వదిలేయాలండి. ఇలాగ వదిలేస్తామనుకోండి మనకు అసలు ఏం వాటి తెలియదు, కానీ లాజిక్ పొట్టు అనేది ఇలాగా అంటే చాలు. ఇలాగ ఇప్పుడు నేను అంటున్నాను కదా, అలాగ అన్నాం అనుకోండి చాలు, పొట్టు అలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా మ్యాక్సిమం రావాలి, ఎందుకంటే ఎండకైతే ఇంకా కొద్దిగా అలా పెట్టేస్తే ఇంకా వస్తుంది అనమాట. ఎప్పుడు మేము ఎక్కువ వంటలకైతే ఇలాగే ప్రాసెస్ అనేది చేస్తాము. నీకు ఐడియా ఉందా పాప, ఎక్కడైనా కానీ సరే పెళ్ళిళ్ళు ఇలా చేస్తారు నూనె వేసి కొద్దిగా, తెలుసా తెలియదా?
ఆ! అవును. ఆ! తెలుసు.
ఈ పాప కూడా తెలుసా అంట అండి.
ఆ! గోని సంచిలో గూడా ఏసి కొడతారు.
గోని సంచులు కూడా వేసి కొడతారు. గోని సంచి అంటే ఇంకా ఫేస్ బతా ఖాళీ లసని బతాती है, देख से को गोर भी मारता नहीं अभी भी बताना तो।
ఆ! नहीं नहीं। హ్మ్.
अरे क्या भी लावा फोड़ डालता मैं तू मुझे डर होता है माँ। హండ్రెడ్
ఉండడు.
పెళ్ళిళ్ళు కానీ మా ఇల్లులో ఫంక్షన్లు కానీ ఏవైనా కానీ సరే అంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంపార్టెంట్ కదండి మా ఇల్లుల్లో. అందుకనేసి మేము ఎల్లుల్లిపాయలు అంటే ఇంకా ఇలాగే చేస్తామన్నమాట. బాగా ఫాస్ట్గా పని అవుతుంది. ఇప్పుడు మీ కళ్ళెదురుగానే చూపిస్తాను. నేను ఇంతకుముందు కూడా ఎల్లుల్లిపాయలు సేమ్ ఇదే ప్రాసెస్గా చూపించాను. కాకపోతే కనుక నా వీడియో ఏమో చెప్పలేను కానీ పైకి వెళ్ళి మళ్ళీ అప్ అయిపోయి మళ్ళీ డౌన్ అయిపోతుంది. చూద్దాం.
एक बार नीचे देखा जा, नीचे देखा जा, ठीक है देखो। హ్మ్.
ఇలాగ ఒకసారి రెండుసార్లు ఇలాగ అంటూనే ఉండాలన్నమాట. పొట్టు ఒకటి ఒకటి ఎల్చ ఒలుస్తుంటే కనుక మనకి ఎంత టైం వేస్ట్ అవునా కాదా? ఇది ఎంత సింపుల్ ప్రాసెస్ కదండి. ఇదంటే కనుక నేను ఓన్గా నేర్చుకునేది అయితే కాదులేండి, మా పెద్దవాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు మనం గమనించింటాం అనమాట ఆడుతూ ఆడుతూ. అది ఇప్పుడు నాకు పనికొచ్చింది అనమాట మీకు చూపినీకే. మీరు బాగా గమనించవచ్చు, అప్పుడే పొట్టు అనేది కొద్ది కొద్దిగా వదులుతుంది. చూస్తున్నావా?
హ్మ్.
నీకు కనిపిస్తుందా పాప?
ఆ!
కదా, కనిపిస్తుందా లేదా?
ఆ! కనిపిస్ కనిపిస్తుంది.
అలాగనమాట. ఇంకా కొద్దిగా నేను
హ్మ్. ఆ!
మీరు తూ హాసి చిలాయా తో కనుక ఉడ్ జాతి హా కాకు చిలానా. నేను ఎందుకు ఆయిల్ ప్యాకెట్ చింపుతున్నానంటే కనుక కొద్దిగా ఆయిల్ ఉందేమో అడుగునా అనేసి చింపుతున్నాను అనమాట. ఎందుకు వేస్ట్ చేయడము, ఎందుకంటే ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా పిండి వేసామనుకోండి
హ్మ్. ఈ ఈజీగా వచ్చేస్తది.
ఈజీగా వచ్చేస్తుంది అనేసి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా అడుగునా.
నేనే పెట్టుకున్నా.
ఇలాగైనా మరి కొద్దిగా పిండి వేస్తున్నాను. ఇప్పుడు మా మేనగోడలు చెప్పినట్టుగా కొద్దిగా గోను సంచి అనేది ఉంటే కనుక సంచి లోపల వేసేసి మళ్ళీ పైన ఒక సంచి ఇలాగొస్తుంది కదా, ఒక మడత మీద వేసి రెండో మడత తీసుకొని దీనిపైన వేసి రుద్దుతారనమాట. అప్పుడు ఈజీగా గరుగ్గా గురుక ఉంటుంది కదా గోను సంచి అంటే.
హ్మ్.
అప్పుడు కాలంలో అయితే ఇంకా బియ్యం బస్తాలు వచ్చేటివి, ఇప్పుడైతే ఇంకా తక్కువ మామూలు కవర్లలో వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారా, నేను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే వెల్లుల్లిపాయలు అనేటివి ఒలిచేస్తున్నాను. ఒకటి కాదు రెండు కాదు అన్ని పాయలు చూపించాను కదా, పాయలు ఎన్ని ఉన్నాయి అనేటివి.
హ్మ్.
అంటే ఒకరికి ఇద్దరికి తెలిసినా కానీ సరే మూడో మనిషికి తెలియ ఉండదండి ఇలాంటివి. కొంత కొంతమందికి అసలు పాపం తెలియదు. అలాంటి వాళ్ళకు కొద్దిగా పనికి వస్తుంది అనేసి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ వీడియో చేస్తున్నా నేను. వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, నా పని అవుతుంది, రెండు అవుతాయి
<chuckles>
కదా పాప.
ఆ! అవును.
ఎల్లుల్లిపాయలు సింపుల్ ప్రాసెస్ అంటే ఇదేనండి. ఇంకా అప్పటల్లో అయితే గడ్డి నూనె అనే వేసేటోళ్ళు. గడ్డి నూనె తెరకు మాలం క్యాబోల్తింకి
కిరసనాయిల్.
అది వేసేవాళ్ళు. అది వేసి మళ్ళీ రెండు మూడు సార్లు కడిగేటోళ్ళు. అంత వద్దులేండి, గడ్డి నూనె అంటే కనుక స్మెల్ ఉంటుంది కదా, అదే స్మెల్ ఉంటుంది రెండు మూడు సార్లు కడిగినా కానీ సరే.
ఆ!
అందుకనేసి నేను మంచి నూనె వాడాను అనమాట. నూనె ఏదైనా నూనె కదా, అందుకనేసి.
హ్మ్.
అంటే గడ్డి నూనె వాళ్ళు అప్పట్లో ఎందుకు వాడేవాళ్ళు తెలుసా, అదైతే చీప్ రేటు కదా, పెద్దగా తగలదు కదా.
ఆ!
మంచి నూనె అంటే కనుక కొద్దిగా రేట్ ఎక్కువ కదా, అదే ఆలోచించుంటారు వాళ్ళు పెద్దవాళ్ళు. నేను నిజంగా పైకి రావడమే మంచిగా అయిందండి. ఎందుకంటారా, నా పని ఈజీగా అయిపోయింది, కొద్దిగా క్లారిటీ కూడా ఉంటుంది అనమాట వీడియో అనేది.
హ్మ్.
ఇంట్లో అయితే కనుక అంత క్లారిటీ రాదు, అంటే మన సెల్ అంత మన మొబైల్ అయితే కనుక అంత నంబర్ వన్ అయితే కాదు.
హ్మ్.
చూపిస్తాను ఇప్పుడు చెరిగి.
ఇదంతా పొట్టు మనము నూనె వేసి తీసిన పొట్టు అనమాట. చూస్తే మీకు బాగా తెలిసిపోతుంది అప్పుడే. పాయలు సగం అవి సగం ఇవి ఉండిపోయినాయి. అంటే మళ్ళీ ఇంకొకసారి సేమ్ ప్రాసెస్ అలాగే చేసామనుకోండి మొత్తానికి క్లీన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి అలాగే ఇప్పుడు నూనె అయితే ఇందులో లేదు, మామూలుగా పొడిపిండి ఒకటి వేసి మళ్ళీ సేమ్ ఇప్పుడు ఇలా చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఎలా చేసానో అలాగే కొద్దిగా పిండి వేస్తే ఏమవుతుంది అంటే గరుగ్గా ఉంటుంది కదా, పిండి ఎల్లుల్లిపాయకి తగిలితే ఇంకా నూనె ఆల్రెడీ ఉంది కాబట్టి ఇలాగ వేసి మనం అలాగంటే ఇంకా చాలు.
मामी आठ मिनट हो गया।
आ जाने दस मिनट तक बस जरा हूँ हूँ बता,
हम्म, नहीं पहले है। थिएटर दिख।
अंधारा भी होता है।
हाँ, जल्दी हो जाते मग।
साढ़े पाँच को फिर नमाज को पढ़ लेना, फिर अंधारा हो जाता बोल को मैं जल्दी जल्दी निकल को आ गई ऊपर को।
हाँ। हाँ।
नहीं बोले तो फिर को मगरिब को असर को क्या बड़ा फर्क नहीं है,
हाँ।
फास्ट हो जाता। वो क्या रहेगा पक्की का भी बात बताएंगे क्या तेरा बच्चा खेलता है बता वैसा बीच में पल्लू खेलू फिर स्कूल जाना को कैमरे में भागता है। బయటకు खुलना नहीं आता क्या वो? ఓకే చూస్తున్నారా కదా, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు మనము పొట్టు అనేది ఇలాగా అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా రుద్దుతూ ఉంటే ఇంకా ఇంత పొట్టు వచ్చేసింది.
బాబాయ్.
ఇప్పుడు మళ్ళీ చెరిగి చూపిస్తానండి నేను మీకు ఎంత పొట్టు వస్తుందో. గాలి అయితే విపరీతంగా ఉంది గాలి. ఈ గాలికి ఒక దగ్గర ఉంటే కనుక పొట్టు ఎంత ఉందనేది చూపిస్తాను. చూడండి ఎల్లుల్లిపాయలు ఒలిసిన ఎల్లుల్లిపాయలు ఎన్ని అయిపోయినాయి. సింపుల్ ప్రాసెస్గా మనకి ఎంత బాగా చక్కగా ఇప్పుడు గ్రీన్ ప్లేట్లో వేసి చూపిస్తాను నేను మీకు క్లియర్గా. అంటే ఇంకా ఇక్కడ చీకటి కూడా బాగా అయిపోతుంది, క్లారిటీ కనిపిస్తుందా పాప?
ఆ, కనిపిస్తుంది.
చూడండి ఎల్లుల్లిపాయలు నిమిషాల మీద పొట్టు కూడా కింద చూపించి ఒకసారి. సింపుల్ ప్రాసెస్ అంటే ఇదండి.
హ్మ్.
లేదంటే నలుగురు కూర్చోవల్ల, నలుగురు అయితే ఎవ్వరు బతాహం, లేదంటే నలుగురు కూర్చొని ఆ పాయల్ని తీయల్లా అయితే అవ్వదు కదా. అందుకనేసి ఫాస్ట్ అంటే ఇంకా అసలు చెప్పాలంటే ఎక్సలెంట్ ఈ పని. సింపుల్ ప్రాసెస్. ఒకరం కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ కొద్ది పిండి నూనె వేసి బాగా రుద్ది చెరిగితే చాలు.
హ్మ్.
చూడండి మా డాబా పైన మొత్తం పొట్టు పొట్టు చూడండి. చెరిగాను కదా ఇప్పుడే మీ ఎదురుగానే. చీపురు ఎక్కడొక్కడ ఉండాలి కదా పాప.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకా చీపురుతో నేను తూడ్చేసి ఎత్తేస్తాను మొత్తం గాలి ఎటు ఉంటే అటు. సరే, ఈ వీడియో నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Tata, bye bye. एक बार हूँ फिर अच्छा चलना नहीं हुआ मेरा चलना देखिए, चलना बताते हैं।
नहीं। हम्म।
झाड़ भी नहीं अच्छा।